ఎస్ఎల్బీసీ టనెల్లో రెస్క్యూ ఆపరేషన్ వేగవంతమైంది. కార్మికుల కోసం అత్యాధునిక పరికరాలతో గాలింపు కొనసాగుతోంది. ఆక్వా I GPR పరికరంతో స్కానింగ్ చేస్తున్నారు. ఐదు అనుమానిత లొకేషన్స్ ని కూడా గుర్తించారు. అనుమానిత లొకేషన్లలో డ్రిల్లింగ్ చేపట్టాయి బృందాలు. చివరి అంకానికి చేరిందని చెప్పాలి రెస్క్యూ ఆపరేషన్. ఎస్ఎల్బీసీ టనెల్లో రెస్క్యూ ఆపరేషన్ ని స్పీడప్ చేశారు. కార్మికుల కోసం అత్యాధునిక పరికరాలతో గాలింపు చేపట్టారు. ఆక్వా I GPR పరికరంతో స్కానింగ్ చేస్తున్నారు. ఐదు అనుమానిత లొకేషన్స్ ని ఇప్పటికే గుర్తించారు జీపీఆర్ సిబ్బంది. ఆ లొకేషన్స్ లో డ్రిల్లింగ్ చేపట్టాయి బృందాలు. వాళ్ళంతా క్షేమంగా తిరిగి రావాలని అంతా కూడా కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలోనే రెస్క్యూ ఆపరేషన్ వేగవంతం చేశారు. ఎస్ఎల్బీసీ టనెల్లో రెస్క్యూ ఆపరేషన్ స్పీడప్ జరుగుతోంది, స్పీడ్ గా జరుగుతోంది. కార్మికుల కోసం, అందులో చిక్కుకున్న వారి కోసం అత్యాధునిక పరికరాలను ఉపయోగిస్తున్నారు. గాలింపు కొనసాగుతోంది. ఆక్వా I GPR పరికరంతో స్కానింగ్ చేపట్టారు. దీంతో ఐదు సస్పీషియస్ లొకేషన్స్ ని గుర్తించారు జీపీఆర్ సిబ్బంది. ఆ లొకేషన్స్ లో డ్రిల్లింగ్ చేపట్టాయి బృందాలు. ఆ ఐదు లొకేషన్స్ లో ఆ కార్మికులు ఉండుంటారు అని అనుమానిస్తున్న నేపథ్యంలో ఆ లొకేషన్స్ లో డ్రిల్లింగ్ చేపట్టాయి బృందాలు. చివరి అంకానికి చేరింది రెస్క్యూ ఆపరేషన్ అని చెప్పొచ్చు. మరికొన్ని గంటల్లోనే ఈ రెస్క్యూ ఆపరేషన్ ముగింపు పలకొచ్చు. వాళ్ళంతా కూడా బయటికి రావచ్చు అని అందరూ కూడా ఆశిస్తున్నారు. క్షేమంగా బయటికి రావాలని అంతా కోరుకుంటూ ఉన్నారు. ఐదు అనుమానిత లొకేషన్లు అయితే ప్రస్తుతం గుర్తించారు. ఆ లొకేషన్స్ లో ప్రస్తుతం డ్రిల్లింగ్ చేపడుతున్నాయి బృందాలు.
మా సమక్షంలోనే మా సమక్షంలోనే ఆ ఎన్జిఆర్ఐ వాళ్ళు కనుక ఇచ్చిన ఆ డేటా పైన కొన్ని చోట్ల ఆ స్పాట్లన్నీ గుర్తించడం జరిగింది. దానికి ఒక మూడు చోట్ల, ఒక ఎయిట్ మీటర్స్ దగ్గర, ట్వంటీ ఎయిట్ మీటర్ దగ్గర, థర్టీ థర్టీ టూ మీటర్ దగ్గర, twenty eight twenty nine meter దగ్గర గుర్తించడం జరిగింది. అక్కడ డిగ్గింగ్ కూడా స్టార్ట్ చేసి చేశారు వీళ్ళు. దీన్ని డిగ్గింగ్ చేసిన వాళ్ళు సింగరేణి వాళ్ళు ఉన్నారు, ప్లస్ ర్యాట్ హోల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు.
ఎస్ఎల్బీసీ టనెల్లో రెస్క్యూ ఆపరేషన్ సంబంధించిన దృశ్యాలు మనం చూస్తున్నాం. అక్కడ సిబ్బంది అంతా కూడా ఆపరేషన్ ని స్పీడప్ చేశారు. మరికొన్ని గంటల్లోనే మనకి ఏ విషయం తెలుస్తుంది. వాళ్ళంతా క్షేమంగా బయటికి రావాలని అందరూ భావిస్తున్నారు. ఏడు రోజులుగా టనెల్లో చిక్కుకున్నారు. రెస్క్యూ ఆపరేషన్ అప్పటి నుంచి కూడా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు చివరి అంకానికి చేరింది అని మనం చెప్పొచ్చు. అత్యాధునిక పరికరాలను ఉపయోగిస్తున్నారు. ఆక్వా I GPR పరికరంతో స్కాన్ చేశారు. ఐదు అనుమానిత లొకేషన్లు, ఒక ఫైవ్ సస్పీషియస్ లొకేషన్స్ ని ట్రేస్ చేశారు. ఆ లొకేషన్స్ లో ఆ కార్మికులు అక్కడ చిక్కుకొని ఉండొచ్చు అని భావిస్తున్నారు. వాళ్ళంతా కూడా బయటకు తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. సో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగిస్తున్నారు. సో ఆ సీఎండి కూడా అక్కడ ఏర్పాట్లు, ఆ జరుగుతున్న రెస్క్యూ ఆపరేషన్ ని ఆయన పర్యవేక్షిస్తున్నారు, దగ్గరుండి పరిశీలిస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారని ఆయన గమనిస్తున్నారు. ఆయనకి పక్కనున్న సిబ్బంది కూడా వివరిస్తున్న దృశ్యాలు, ఎలా ఏ విధంగా వాళ్ళని మనం రెస్క్యూ చేయబోతున్నామని వివరించబో వివరిస్తున్నటువంటి ఆ దృశ్యాన్ని మనం చూస్తున్నాము. ఆ ఐదు అనుమానిత లొకేషన్లు ఏవైతే ఉన్నాయో వాటిలో ప్రస్తుతం ఆ బృందాలు డ్రిల్లింగ్ చేపట్టాయి. మరికొన్ని గంటల్లోనే వాళ్ళంతా క్షేమంగా బయటకు వస్తారని అంతా భావిస్తున్నారు. చూద్దాం ఏం జరగబోతుందో.
మా సమక్షంలోనే మా సమక్షంలోనే ఆ ఎన్జిఆర్ఐ వాళ్ళు కనుక ఇచ్చిన ఆ డేటా పైన కొన్ని చోట్ల ఆ స్పాట్లన్నీ గుర్తించడం జరిగింది. దానికి ఒక మూడు చోట్ల ఒక ఎయిట్ మీటర్స్ దగ్గర, ట్వంటీ ఎయిట్ మీటర్ దగ్గర, థర్టీ థర్టీ టూ మీటర్ దగ్గర, twenty eight twenty nine meter దగ్గర గుర్తించడం జరిగింది. అక్కడ డిగ్గింగ్ కూడా స్టార్ట్ చేసి చేశారు వీళ్ళు. దీన్ని డిగ్గింగ్ చేసిన వాళ్ళు సింగరేణి వాళ్ళు ఉన్నారు, ప్లస్ ర్యాట్ హోల్ ఎక్స్పర్ట్స్ కూడా ఉన్నారు.